Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఫ్రెష్ కూరగాయలు అయితే తీసుకుందాము. ఇక్కడ నేను కూరగాయలు తీసుకొద్దామని వెళ్తున్నాను అనమాట. అయితే మా జిమ్మి ప్రతిసారి నేను వస్తా నేను వస్తా అని వెనకాల పడుతుంది అనమాట. చూడండి ఒకసారి, ఎక్కడ పోనీయదు, అడ్డం వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనము ఫ్రెష్ కూరగాయలు అయితే నేనైతే ఈరోజు నూకల కిచిడి చేద్దాం అనుకుంటున్నా ఈ సండేకి. అయితే ఇప్పుడు మనము ఆ నూకల కిచిడి కోసం మా తన ఫ్రెష్ కూరగాయలు ఆయన అయితే ముందర వచ్చిండు. ఇక్కడ నేను కరివేపాకు, కొత్తిమీర, బీన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే తీసుకున్నా. అన్నీ మనం కొంచెం ఫ్రెష్గా తీసుకొని వాడితే చాలా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా అట్లా ఉంటాయి. ఓకే, ఇప్పుడు నేనైతే ఈరోజు నూకల కిచిడి చేసిన అనమాట. అయితే ఈ నూకల కిచిడి అంటే వెజిట వెజిటేబుల్స్తో చేశాను. అయితే ఇది ఏంటంటే మనతోన నూకలైతే ఉండవు, యాక్చువల్లీ చాలా వరకు నూకలైతే ఉండవు. నేనేం చేస్తా అంటే మన నార్మల్ రైస్ ఉంటాయి కదా, రైస్ని గ్రైండర్లో వేసుకొని ఈ నూకల్ని తయారు చేసుకుంటాను అనమాట. కొంచెం మరీ ఎక్కువ తిప్పుతేనేమో ఇది పిండిలాగా అవుతుంది నూకలు, కానీ చూసుకొని చూసుకొని మనము తిప్పుకోవాలన్నమాట ఈ నూకల్ని. ఓకే, ఇప్పుడు మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అందుకే ఇది నేను మీతోన షేర్ చేసుకున్నా ఈ సండే కోసము. సండే మనం నాన్ వెజ్ చేస్తున్నామని చెప్పి కొందరు కొందరు ఏం చేస్తారు, మధ్యాహ్నం వరకు అసలు ఫుడ్డే తినరు, అది అయ్యే వరకు వెయిట్ చేయాలని. అట్లా కాకుండా కొన్ని కొన్ని ఇట్లాంటివి తిని మళ్ళీ హ్యాపీగా మధ్యాహ్నం కూడా తినొచ్చు అన్నమాట. అట్లా ఉండి ఏదో ఉండి ఉండే కన్నా ఇట్లా కొన్ని కొన్ని టిఫిన్స్ చాలా చాలా మంచి టిఫిన్స్ ఉంటాయి. అందులో ఈ నూకల కిచిడి ఒకటి. ఓకే, ఇప్పుడైతే మనము స్టార్ట్ చేసుకుందాము. ఇంకోటి ఎక్కువ లెంత్ లేకుండా అయితే చాలా ఈజీగా అయితే చూపించేస్తాను నేను. మీరు ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకుందాం ఫస్ట్. ఇక్కడ నేను అల్లం అయితే ఎప్పుడు మీకు తెలుసు కదా, ఫ్రెష్గానే నూరుకుంటా అల్లాన్ని అయితే. మీరు కూడా ఫ్రెష్గానే నూరండి, ఒక మీ ఇష్టం, మీరు ఎట్లా అంటే అట్లా. నేనైతే ఫ్రెష్గా అయితే నూరుకుంటా అన్నమాట. ఇది పక్కన పెట్టేసుకొని మనము కుక్కర్ పెట్టుకుందాము. ఇక్కడైతే ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా నేను, నూకలు కూడా తయారు చేసి పెట్టుకున్నా చూడండి. ఇంకా బీన్స్ కట్ చేసుకున్న, క్యారెట్, ఎండుమిర్చి కొన్ని, పచ్చిమిర్చి కొన్ని, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ నూకలు రెడీ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇవి వేగిన తర్వాత మనము ఇందులో మినపప్పు వేసుకుందాము. మిరియాలు మిరియాలు కంపల్సరీ అండి ఈ కిచడీకి, చాలా చాలా బాగుంటుంది అనమాట మిరియాల ఫ్లేవర్తోన. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనము దీనిలో బీన్స్, క్యారెట్ వేసుకుందాం. మీకు ఇష్టం వచ్చిన ముక్కల్ని కూడా వేసుకోవచ్చు, ఆలు అట్లా ఏవైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసుకుందాం.
ఓకే, ఇది బాగా మగ్గిన తర్వాత నేనైతే ఆ నూకలకి ఒక్క గ్లాస్ నూకలకి కరివేపాకు వేసుకున్నా. ఒక్క గ్లాస్ నూకలకు ఐదు గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నా అన్నమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఓకే, ఉప్పు అయితే ఇప్పుడు చూసుకోండి. నెయ్యి వేసుకుంటే నెయ్యి దీనిలోనే ఇప్పుడే వాటర్లోనే వేసుకోవాలి మనము. ఇంకా నూకలు కూడా ఇక్కడ నానబెట్టి పెట్టుకున్న కొంచెం నానితే ఇంకా బాగా వస్తుందని చెప్పి ఇక్కడ మరుగుతుంది కదా, బియ్యాన్ని వేసేసుకున్న ఇందులో నూకల్ని. ఇంకా మనం ఇది ఉప్పు చూసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న నాకైతే ఒక నాలుగు విజిల్లకైతే అయ్యిందన్నమాట. ఇక్కడ ఇప్పుడు వెజిటేబుల్ ఈ వెజిటేబుల్ కిచిడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ నూకల కిచిడి పైన మనం కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంకోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనకు కొందరికి ఉప్మా తినే వాళ్ళకు, తినని వాళ్ళకు, ఎవరికైనా సరే ఇది చాలా చాలా బాగా అనిపిస్తుంది, బాగా నచ్చుతుంది కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకు కొంచెం ఓపిక చేసి మనం నువ్వు నూకలు చేసుకున్నామంటే మనకు నూకల కిచిడి అయితే రెడీ అయిందనమాట. ఇంకోటి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అప్పుడప్పుడు తడబడుతూ ఉంటా అనమాట. ఎంత మాట్లాడినా సరే, ఇన్ని రోజులు ఇన్ని వీడియోలు చేస్తున్నా కదా, ఎంత మాట్లాడినా సరే అప్పుడప్పుడు తడబడుతుంటా. దాన్ని మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే అది ఏందో అర్థమే కాదు. నార్మల్గా అయితే మనం ఈజీగా మాట్లాడతాం వీడియోలల్లా, కానీ ఇట్లా మనం కావాలని కంపల్సరీగా మాట్లాడేటప్పుడు కొంచెం తడబడుతుంటుంది. ఓకే, ఇంకా చూడండి నాకైతే కిచిడి అయితే రెడీ అయిపోయింది, నూకల కిచిడి. ఇంకా మేమైతే దీనికి ఏం చేసుకున్నామంటే టమాటా పచ్చడి చేసుకున్నాం. మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే అది కూడా షేర్ చేసుకుంటుండే, బట్ టైం లేకుండే కాబట్టి చేయలేదు. టమాటా పచ్చడి ఏం లేదు, కొంచెం కొబ్బరి వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, టమాటాలు, జీలకర్ర, వెల్లుల్లి అండ్ కొత్తిమీర, పుదీనా వేసుకొని మొత్తం వేయించుకొని పేస్ట్ చేసుకున్నాం అన్నమాట. దీనికి ఆ పచ్చడి అయితే రెడీ చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ఈ ఆ పచ్చడిని, ఈ నూకల కిచిడిని ట్రై చేయండి తప్పకుండా, యమ్మీ అన్నమాట. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.